Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ శ్రీ లలితా సోమేశ్వర స్వామి సోమశిల టెంపుల్. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఇది తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ సోమశిల గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్తున్నారు. కృష్ణ పుష్కరాల సందర్భంగా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే మహద్భాగ్యం. సోమశిల సమీపంలో ప్రవహించే కృష్ణానదిలో స్నానం ఆచరిస్తే పుణ్యఫలం దక్కుతుందని చెప్తూ ఉంటారు. కృష్ణ పుష్కరాలు జరిగే ప్రధాన కేంద్రాల్లో సోమశిల కూడా ఒకటని చెప్తున్నారు. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు లలితాదేవి ఆలయాలు కూడా ఉన్నాయండి. సోమశిలలోని శ్రీ లలిత లలితాంబిక సోమేశ్వరాలయానికి చాలా శతాబ్దాల చరిత్ర ఉంది. ఇక్కడ లింగాలను పాండవులు ప్రతిష్ఠించారని చెప్తున్నారు. పాండవులు వనవాసం చేసే కాలంలో శివలింగాన్ని ధర్మరాజు కొలవాలనుకుంటాడు. సప్తనదుల సంగమ ప్రాంతమైన సంగమేశ్వరం శివలింగాన్ని ప్రతిష్ఠించాలని తలచాడు. భీముని కాశీపట్నం వెళ్ళి శివలింగాన్ని తీసుకురావాలని ఆదేశిస్తాడు. ఆయన రాక ఆలస్యం అవడం, ముహూర్త సమయం మునిగిపోతుందని భావించిన ధర్మరాజు అక్కడున్న వేప చెట్టు మాను నరికి శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు. కొద్దిసేపటికే భీముడు ఐదు శివలింగాలను తీసుకొని సంగమేశ్వరాలయానికి చేరుకుంటాడు. అప్పటికే శివలింగ ప్రతిష్ఠ చేయడంతో తాను తెచ్చిన లింగాలు భీముడు దూరంగా విసిరేస్తాడు. అవి నదీ పరివారక ప్రాంతంలో పడ్డాయి. భీముని అసహనాన్ని గమనించిన శ్రీకృష్ణుడు అతని వద్దకు చేరుకొని, నీవు తెచ్చిన లింగాలు వ్యర్థం కావు, నిత్యం పూజలందుకుంటాయని నచ్చ చెప్తాడు. ఆయన అన్నట్లుగానే భీముడు విసిరేసిన లింగాలు ఒకటి సోమశిలలో, రెండవది మల్లేశ్వరంలో, మూడవది కర్నూలు జిల్లాలోని సంగమేశ్వరంలో, నాలుగవది సిద్ధేశ్వరాలయంలో, ఐదవది కపిలేశ్వరాలయంలో ఇప్పటికీ నిత్య పూజలు అందుకుంటున్నాయి. ఇంకా ఈ గుడి నిర్మాణానికి వస్తే పదకొండవ శతాబ్దంలో చాళుక్య రాజులు సోమశిలలో ఈ గుడిని నిర్మించారు. ఆ గుడిని కాకతీయులు అభివృద్ధి చేశారు. అయితే దేశం నలుమూలల్లో గల ప్రధాన శైవ క్షేత్రాలను దర్శించుకోలేని సామాన్యుల కోసం కాకతీయులు ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా ప్రతిష్ఠించారు. సోమశిలలో సోమేశ్వర శివలింగాన్ని భీముడు విసిరేసినందుకు ఈ లింగానికి భీమ సోమేశ్వర లింగంగా పేరు పొందింది. పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం శ్రీశైలం బ్యాక్వాటర్ కృష్ణానదిలో మునిగిపోయింది. దీనిని అప్పటి ప్రభుత్వం యథాతథంగా నదీ తీరంలో ప్రస్తుతం ఉన్న సోమశిలలో పునఃప్రతిష్ఠించింది. పాత టెంపుల్ వేరు, కొత్త టెంపుల్ ఇప్పుడు ఉన్నది కొత్తగా ప్రతిష్ఠించిన టెంపుల్. సోమశిలలో గల ద్వాదశ జ్యోతిర్లింగాలను దైవగురువు అయిన బృహస్పతి కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే పుష్కరాల సమయంలో కృష్ణానదిలో స్నానమాచరించి దర్శించుకుంటే పుణ్యఫలాలు లభిస్తాయని చెప్తూ ఉంటారు.
ఇక్కడ నుండి మనం జ్యోతిర్లింగాలను దర్శించుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, శ్రీ గ్రీష్మేశ్వర స్వామి జ్యోతిర్లింగం. ఇలా మనకి పక్కన పక్కన కూడా ఇంకా ఉంది సోమనాథ జ్యోతిర్లింగము. ప్రతి ప్రతి దానికి ఒక లింగాన్ని ప్రతిష్ఠించుకుంటూ వెళ్ళారు. ఇక్కడ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించారు. ఓం నమః శివాయ. ఇక్కడ వచ్చేసి నాగేశ్వర జ్యోతిర్లింగం అండి, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ శ్రీ విఘ్నేశ్వర జ్యోతిర్లింగం. చూసారు కదా శివలింగం ఎలా ఉందో ఇక్కడ. మనకి అది పర్టికులర్గా చూస్తే కానీ లింగాకారం కనిపించట్లేదు, అలా ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అండి. ఒక్కొక్క లింగం ఒక్కొక్కలాగా కనిపిస్తుంది ఇక్కడ. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇది వచ్చేసి శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. చాలా పురాతన టెంపుల్ కదా, ఈ శిల్పాలను చూస్తే అర్థమైపోతుంది. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా లింగం ఇక్కడ, చాలా బాగుంది. శ్రీ రామలింగేశ్వర జ్యోతిర్లింగం ఇక్కడ. ఓం శ్రీ రామలింగేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం చూసారు కదా. ఈ జ్యోతిర్లింగం వచ్చేసి శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇది సోమశిలలోని అతి పురాతన దేవాలయం అండి. ఈ టెంపుల్ చాలా బాగుంది. ఎవరికైనా పురాతన దేవాలయాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం విజిట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching.